ఇంకా రాజు అయితే కావ్యకి ప్రపోజ్ చేద్దామని చూస్తూ ఉంటాడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు ప్రపోజ్ చేస్తాడా అనేసి చూస్తూ ఉంటారు. కానీ ఈలోగా రాజ్కి ఫోన్ వస్తుంది. అది యామిని వాళ్ళ అమ్మగారు చేస్తారన్నమాట. చేసి అడుగుతారు, బాబు ఎక్కడున్నావు అనేసి. రాజేమో అడుగుతాడు, ఏమైందా అంటే ఎందుకు ఏడుస్తున్నారు అని. ఎందుకు ఏడుస్తున్నారు అని అనగానే యామిని వాళ్ళ అమ్మగారు చెప్తారు, యామిని బాబు కళ్ళు తిరిగి పడిపోయింది, మీరు తొందరగా రండి అనేసి చెప్తుంది. చెప్పగానే అవునా ఎందుకంటే అలాగా అని అంటే, ఏమో తెలియదు బాబు, మీరు తొందరగా రండి, మీరు మాత్రమే యామినిని ఇప్పుడు కాపాడగలరు అని చెప్తుంది. వెంటనే రాజేమో కావ్యకి సారీ అండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఈ కావ్య ఇంతలో డాక్టర్ వస్తారు కదా, డాక్టర్ ఏమో యామినికి చెక్ చేస్తూ ఉంటారు. ఈ రాహుల్ ఏమో అప్పు వదిలేసిన నగల్ని తీసుకొని చూస్తూ ఉంటాడు. చూసుకొని ప్యాక్ చేసుకొని ఈ యామిని ఇచ్చిన షాక్కి ఇంట్లో వాళ్ళందరూ కోలుకోవడానికి వన్ కనీసం ఒక వన్ వీక్ పడుతుంది. ఈ వన్ వీక్లోగా నేను డూప్లికేట్వి తయారు చేసి నగల్ని ఇక్కడ పెట్టేస్తాను అనేసి రాహుల్ అయితే ఆ దొంగతనంగా ఆ నగల్ని పట్టుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత యామినికి ఇక్కడ డాక్టర్ ఏమో చెక్ చేస్తూ ఉంటారు. చెక్ చేసినప్పటికీ రాజ్ కూడా అక్కడికి వచ్చేస్తాడు. వచ్చి డాక్టర్ ఏమైంది డాక్టర్ అని అడగగానే తను ఏం లేదు, చాలా వీక్గా ఉన్నారు, అందువల్లనే కళ్ళు తిరిగి పడిపోయారు, కరెక్ట్ కరెక్ట్గా ఫుడ్ అనేది తీసుకోకపోవడం వలన కళ్ళు తిరిగి పడిపోయారు అనేసి మెడిసిన్ రాసి ఇస్తారు. ఈ మెడిసిన్ ఒక వన్ వీక్ వరకు వాడండి, తర్వాత అంతా అదే సర్దుకుంటుంది అని చెప్తారు. కానీ రాజుని మాత్రం బయటికి పిలుస్తారు. బయటికి పిలిచి తను ఓన్లీ ఫుడ్ తీసుకోకపోవడం వల్లనే అన్కాన్షియస్ కాలేదు, తను బాగా డిప్రెషన్లో ఉన్నారు, తను ఏదో విషయంలో చాలా బాధపడుతున్నారు, దానివల్లనే అన్కాన్షియస్ అయ్యారు, మీరు ఆ విషయాన్ని మీరే తెలుసుకోండి అనేసి డాక్టర్ ఏమో చెప్పేసి వెళ్ళిపోతాడు. చెప్పేసి వెళ్ళిపోగానే ఈ యామిని వాళ్ళ పేరెంట్స్ ఏమో రాజు దగ్గరికి వస్తారు. వచ్చి బాబు మా బా అది యామిని ఎప్పుడు కూడా మీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది, కానీ మీరేంటి అంటే తను అసలు ఈ మధ్యన పట్టించుకోవడమే లేదు, మీ పనుల్లో మీరు బిజీగా తిరుగుతున్నారు, తనేంటి అంటే ఒంటరిగా ఉంటుంది, మా ఏంటి తన మనసులో బాధని మాతోని చెప్పలేకపోతుంది, మీతోని చెప్పలేకపోతుంది, అలాగా తన మనసులోనే ఉంచుకొని బాధపడుతూ ఉంటుంది. ఏం ఆ చెప్తూ ఉండడం అంతా కూడా యామిని సైడ్ నుండి చూస్తూ ఉంటుంది. ఈ యామిని వాళ్ళ అమ్మ మాత్రం ఇంకా అలాగ అంటూనే ఉంటుంది, మా యామినికి చిన్నప్పటి నుండి మీరంటేనే ప్రాణం, ఒక తల్లి చాటు బిడ్డలాగా తల్లి చుట్టూ బిడ్డ ఎలాగైతే తిరుగుతూ ఉంటుందో అలాగే మీ చుట్టూ మా యామిని తిరుగుతూ ఉండేది, ఇప్పటికీ కూడా అలాగనే తిరుగుతూ ఉంది, తనకు మీరంటే ప్రాణం, తన మనసులోన మీరు ఇంకొక అమ్మాయికి ఎవరికైనా స్థానం ఇస్తున్నారు అనేసి తెలిస్తే తను బాధపడుతూ ఉంటుంది. అసలు మీకు పెళ్ళి ఇష్టమైనా కాదా అనేసి యామిని వాళ్ళ అమ్మ అడుగుతుంది. అప్పుడు రాజేమో అంటాడు, అదేంటంటే మీరు అలా అడుగుతున్నారు, నాకు పెళ్ళి కనుక ఇష్టం లేకపోతే నేను ఇంతవరకు రాను కదా అనేసి చెప్తాడు రాజు. కానీ మీ ప్రవర్తన ఏంటో అలా లేదు బాబు, మీరు ఎప్పుడు కూడా యామినిని వదిలేసి వెళ్ళిపోతున్నారు, మీరు ఒక నా నాకు ఒక మాట ఇవ్వండి అనేసి యామిని వాళ్ళ అమ్మ అయితే చెప్తూ ఉంది. చెప్తే రాజేమో అంటాడు, ఏంటి అంటే ఆ మాట అని అనగానే మీరు ముందు మాట ఇవ్వండి అనగానే రాజు అయితే మాట ఇస్తాడు. మీరు యామినిని ఒక రెండు రోజులు బయటికి ఎక్కడికైనా తీసుకొని వెళ్ళండి, ప్రశాంతంగా తను ఉంటుంది అనేసి అనగానే రాజేమో అంటాడు, ఇప్పటికిప్పుడు ఎక్కడికంటే తీసుకొని వెళ్తాను అని అంటే యామిని వాళ్ళ ఫాదర్ ఏమో అంటారు, మా ఫ్రెండ్కి తెలిసిన రిసార్ట్ వికారాబాద్లో ఉంది బాబు, మీరు కావాలి అని అంటే నేను అరేంజ్ చేస్తాను, దాన్ని బుక్ చేస్తాను అనేసి చెప్తాడు. అయితే రాజ్ కూడా ఒప్పుకుంటాడు, ఓకేనండి నేను టూ డేస్ యామినిని బయటికి తీసుకొని వెళ్తాను అనేసి. అయితే ఈ యామిని పేరెంట్స్ ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి యామిని దగ్గరికి వెళ్ళి చెప్తుంది అనమాట యామిని వాళ్ళ మదరు, తన్ని ఒప్పించాను నేను బేబీ అనేసి లేపితే యామిని చక్కగా లెగిసి కూర్చుంటుంది. లెగిసి కూర్చోగానే నేను రాజ్ని ఒప్పించాను అని అనగానే thank you mummy okay done అనేసి చెప్పేస్తుంది యామిని కూడా. అలా డన్ అని చెప్పేగానే ఇక్కడ అపర్ణాదేవి ఇందిరాదేవి కూడా బయటికి గార్డెన్లోకి వస్తూ ఉంటారు. అక్కడ కావ్య ఏమో నిల్చొని ఉంటుంది. అంటే తన ఫేస్ ఏంటి అంటే చాలా దీనిగా ఉంటుంది, బాధపడినట్టుగా ఉంటుంది. అప్పుడు ఈ ఇందిరాదేవి ఏమో అపర్ణాదేవితో అంటుంది, చూడు నీ కోడలు ఎంతో ఆశపడ్డది నీ కొడుకు ప్రపోజ్ చేస్తాడు అనేసి, కానీ తను ఏంటి అంటే ఏమీ చెప్పకుండానే వెళ్ళిపోయాడు అని, పద ముందు మీ కోడల్ని ఓదారుద్దాం కానీ అనేసి అపర్ణాదేవితో అనగానే ఇద్దరు కూడా కావ్య దగ్గరికి వస్తారు. కావ్య దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటారు, ఆడు కూడా అనుకోలేదు కదమ్మా, సడన్గా ఫోన్ వచ్చేసరికి వెళ్ళిపోయాడు, నువ్వేమీ బాధపడద్దు అని అనగానే, అవునమ్మమ్మ చాలా బాధపడుతున్నాను, ఎంతో ఆశపడ్డాను ఇచ్చేస్తా ఎక్స్ ఎక్స్ప్రెస్ చేస్తారు అనేసి, కానీ ఏమీ చెప్పకుండానే వెళ్ళిపోయారు అనేసి అంటుంది. అనగానే వీళ్ళేమో ఇంకా బాధపడుతూ ఉంటారనమాట. కాకపోతే కావ్య ఏంటి అంటే, నేను ఆన్లైన్లో ఒక ఐస్ క్రీమ్ బుక్ చేశాను నా అమ్మమ్మ, కానీ అది ఇంకా రాలేదు, దానికోసమే వెయిట్ చేస్తున్నాను అనేసి అనగానే వీళ్ళేమో అంటారు, ఏంటి నీకు బాధగా లేదా, రాజ్ నీకు చెప్పకుండా వెళ్ళిపోయాడు అనేసి అన అంటారు. అనగానే కావ్య ఏమో అంటుంది, అతనికి అతని మనసులో ఎప్పటికీ ఉన్నది నేనేనమ్మమ్మ, అతను ఎంత దూరంలో ఉన్నా కూడా నా నా కోసం ఖచ్చితంగా వస్తారు, ఎప్పటికైనా అతను నావారే అనేసి ధైర్యంగా చెప్పుకొని కావ్య అయితే ఇంట్లోనికి వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వెళ్ళిపోగానే ఇంకా ధాన్యలక్ష్మి అయితే గార్డెన్లోకి వస్తుంది. ధాన్యలక్ష్మిని చూసి ఇందిరాదేవి ఏమో అడుగుతూ ఉంటుంది, నువ్వేంటి ఇక్కడున్నావు, ఇంట్లో లేకుండా రూమ్లో ఉండే నువ్వు ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చేసావు అని అనగానే, ఏం లేదత్త అయ్యా రాజు ఫో ఏమైనా ఫోన్ చేశాడా అని అడుగుతుంది. అంటే ముందు నువ్వు నీ కొడుకు గురించి ఆలోచించు, తర్వాత దీని కొడుకు గురించి ఆలోచిద్దు కానీ రాజు తర్వాత ఫోన్ చేస్తాడులే కానీ నువ్వు ముందర అమ్మాయిని అబ్బాయిని రూమ్లోకి పంపించావో లేదో చూసుకొని వాళ్ళిద్దరిని ఫస్ట్ రూమ్లోకి పంపించేసి రా అనేసి చెప్తుంది. అపర్ణ కూడా అలాగే అంటుంది, అవును ధాన్యం నువ్వు వెళ్ళి అమ్మాయిని అబ్బాయిని రూమ్లోకి పంపించేసి ఈ తర్వాత రా అనేసి చెప్తుంది. అయితే ఓకే నత్తయ్య అనేసి ధాన్యలక్ష్మి చెప్పేసి ఈ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఈ ఇంద్రాదేవేమో అంటూ ఉంటుంది, ఏటి ఈడు వెళ్ళి చాలాసేపు అయింది కానీ ఇంకా కాల్ చెయ్యట్లేదు అనేసి అపర్ణాదేవితో అనగా, అప్పట్లో అప్పటికే రాజేమో వీళ్ళ నానమ్మకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఇంద్రాదేవేమో అంటుంది, ఏమైంది మనవడా, అప్పుడు వెళ్ళిపోయావు, ఇంతవరకు ఫోను లేదు ఏమీ లేదు, మా అమ్మాయికి ఎక్స్ప్రెస్ చేస్తాను అనేసి చెప్పావు, చెప్పేసి వెళ్ళిపోయావు అని అనగానే రాజేమో అంటుంటాడు, సారీ నానమ్మ, ఇలాగా యామిని ఏమో అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది, దానివల్లే నేను సడన్గా రావాల్సి వచ్చింది అని అనగానే ఈ ఇంద్రాదేవేమో అంటుంది, పోయిందయ్యి ఏకంగా పైకి పోతే బాగున్ను, పీడ విరగడైపోయిన్ను అనేసి అంటుంది. అనగానే రాజేమో అలా సైలెంట్గా ఉండిపోతాడు. అయినా ఇప్పుడు కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, నువ్వు పోన్లే ఇవాళ వెళ్ళిపోయావు కదా, రేపైనా వచ్చి మా మనవరాలకి ఎక్స్ప్రెస్ చెయ్యు అని అంటే, లేదు నానమ్మ నేను రేపు రావడం అవ్వదు అనేసి రాజు చెప్తాడు. ఏమైంది రేపు రాకపోవడానికి కారణం ఏంటి అంటే, లేదు నేను రేపు యామినిని రిసార్ట్కి పట్టుకొని వెళ్తున్నాను అనేసి చెప్తాడు. చెప్పగానే అదేం లేదు వీల్లేదు నువ్వు ఖచ్చితంగా రా అనేసి ఇంద్రదేవ్ అన్నా కూడా సారీ నానమ్మ నేను రాలేను అనేసి రాజు అయితే పెట్టేస్తాడు. ఈలోగా యామిని దగ్గరికి వాళ్ళ అమ్మగారు వచ్చి అడుగుతూ ఉంటారు, నువ్వేం చెయ్యాలనుకుంటున్నావు యామిని అని. అనగానే యామిని ఏమో అంటుంది, రేపు బావ నా సొంతం కాబోతున్నాడు అని అనగానే వాళ్ళ అమ్మగారికి ఏమీ అర్థం కాదు, ఏం చేయబోతున్నావు అంటే రేపు నాకు బావకి శోభనం జరగబోతుంది అని అనగానే యామిని వాళ్ళ అమ్మకి పిచ్చ కోపం వచ్చి, నీ బొందే నీ బొంద, ఈ ఇప్పుడు పెళ్ళి కాకుండా నువ్వు శోభనం చేసుకుంటావా, ఏ ఎవరికైనా తెలిస్తే నవ్వుతారు అనేసి తిడుతూ ఉంటుంది. తిట్టినా కూడా యామిని బావని నా వైపు తిప్పుకోవాలి అని అంటే ఖచ్చితంగా నేను ఈ ఇవి స్టెప్ అనేది వెయ్యాలమ్మా, అప్పుడే తను నా వైపుకి వస్తాడు, అంతేకాకుండా నేను తనకి తర్వాత ఇన్కేస్ తను నా పెళ్ళికి ఒప్పుకోకపోయినా కూడా నేను బ్లాక్మెయిల్ చేసి తన్ని పెళ్లి చేసుకోవచ్చు అనేసి వాళ్ళ అమ్మగారితో అయితే చెప్తూ ఉంటుంది. చెప్తే వాళ్ళ అమ్మేమో తనకి ఇష్టం లేకుండానే అలాగా ఒప్పుకుంటూ ఉంటుంది. ఇంతలోగా ఇక్కడ కావ్య అప్పును కళ్యాణ్ రూమ్లో ఉంటారు. ఉండి కొంచెం దీనిగా ఉండేసరికి అప్పుకి ఒక మెసేజ్ వస్తే తను లెగిసి ఆ మెసేజ్ చూసుకుంటూ ఉంటుంది. కానీ ఈ కళ్యాణ్ మాత్రం ఏదో మురిసిపోతూ ఉంటాడు.
ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో యామినీను రాజు బయటికి వెళ్తూ ఉంటారు. వెళ్తున్నప్పుడు రాజు ఏమో తన మనసులో అనుకుంటూ ఉంటాడు, నేను రిసార్ట్ నుండి రాగానే మీకు ఎలాగైనా ఎక్స్ప్రెస్ చేస్తాను కళావతి గారు అని అనుకుంటాడు. యామిని మాత్రం నేను నీకు అంత ఛాన్స్ ఇవ్వను బావా, నిన్ను ఎలాగైనా రిసార్ట్ నుండి వచ్చేసరికి నా సొంతం చేసుకుంటాను అనేసి తన మనసులో అనుకుంటుంది. ఇక్కడ కా కావ్య ఏమో తను కూడా రిసార్ట్కి వస్తుంది. యామిని ఏమో రాజ్కి కొంచెం క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటుంది.